కూటమి ఏర్పడడం కూడా సర్వే సంస్థలకు ఒక పరీక్ష పెట్టిందని అనుకోవాలి.
ఇక్కడ అందరూ మిస్ అవుతున్న లాజిక్ మన డిబేట్లోనే నేను దాదాపు నెల ముందు 2 నెలల ముందు చెప్పాను. ఒక పాయింట్ ఏంటంటే, క్రిందటిసారి 151 వచ్చింది, దాంట్లో ఒక రీజన్ ఉంది.
ఒకటి.
2018లో తెలంగాణ పరిస్థితి, 2019లో ఆంధ్ర పరిస్థితి ఒకటే. ఏంటంటే 2018లో తెలుగుదేశం జట్టు కట్టడం వల్ల వాళ్ళందరూ వ్యతిరేకించి కాంగ్రెస్తో జట్టు కట్టడం వల్ల చంద్రబాబు మీద కోపం కాంగ్రెస్ మీద కూడా మళ్ళీ కనీసం 40-50 సీట్లు రావాల్సిన కాంగ్రెస్ పార్టీ 21కి పరిమితం అయిపోయింది.
హ్మ్. అవును.
తెలుగుదేశం 2 సీట్లకు పరిమితం అయింది.
హ్మ్.
ఆ కసి కేసీఆర్కి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
ఆ రోజున మనకి స్పష్టంగా కనిపించింది అది.
హ్మ్.
అసలు వీళ్ళకి వాళ్ళకి ఎట్లా అవినాభావ సంబంధం కలుసుద్ది అనేటటువంటి పాయింట్ మాట్లాడుకున్నాం మనం.
హ్మ్.
అది బాగా పనిచేసింది.
హ్మ్.
2019లో విడివిడిగా పోటీ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో విపరీతమైన ద్వేష ప్రచారం భారతీయ జనతా పార్టీ మీద తెలుగుదేశం క్రియేట్ చేసింది.
హ్మ్.
దాంతోపాటు జనసేన బయటికెళ్ళి పోటీ చేసిన తెలుగుదేశానికి అనుకూలంగానే పనిచేసింది.
హ్మ్.
ఎలాగా jagan అప్పటిదాకా విమర్శించిన పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా అది మానేసి చంద్రబాబుని
హ్మ్. హ్మ్.
వదిలేసి jagan మాత్రం విమర్శించడం బిగించేసి, అంతవరకు చంద్రబాబుని విమర్శించిన ఆయన ఒకసారిగా jagan విమర్శించారు.
హ్మ్. అదే. హ్మ్.
ప్లస్ కుప్పంలో పవన్ కళ్యాణ్ తిరగల, కుప్పం మంగళగిరిలో, భీమవరం గాజువాకల్లో వీళ్ళిద్దరు తిరగల.
హ్మ్. హ్మ్.
దాంతో జనాలకి ఒక సంకేతం ఇవ్వగలిగింది వైసీపీ, వాళ్ళు ఒకటేనన్నట్టు.
హ్మ్.
దానివల్ల పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా చంద్రబాబుని విపరీతంగా ద్వేషించారు.
హ్మ్.
ఒక 4% అన్న పవన్ కళ్యాణ్ అభిమానులు ఆ రోజున jagan కోటేశారు.